హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అడవిలో ఉడుగైతులు అండ్ గచ్చకాయలు ఏరాము. చాలా మటుకు ఎండ విపరీతంగా ఉండడం వల్ల బాగా చెమటలు పడుతున్నాయి. చూడండి ఎలా ఉంది ఫేస్, చెమటలతో కూడి ఉంది. ఉమ్మరం కూడా బాగా పెడుతుంది, విపరీతమైన ఉమ్మరం ఉంది జంగల్లో. వర్షం వచ్చే సూచన ఉడక కొడుతుంది, చూడాలి వస్తుందేమో. మా శశిపాల్ రెడ్డి ఇప్పటికే బాగా అలసిపోయి ఉన్నాడు. ఈ ఉమ్మరానికి తట్టుకోలేకపోతున్నాం, ఘోరంగా ఉంది ఉమ్మరం. వాతావరణం అయితే కూల్గా లేదు, ఎండతో కూడి. చూడండి ఎలా చెమటలు పట్టినవి. ఇవే బూడుగ పళ్ళు అంటే ఇలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. వీటిని మోకాళ్ళ నొప్పులకు కానీ, సోరియాసిస్ వచ్చిన వాళ్ళకు కానీ, అండ్ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకు వీటితో పాటు కొన్ని ఔషధాలను కలిపి మెడిసిన్ తయారు చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని రకాల ఆయిల్స్ను కూడా తయారు చేయవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి పళ్ళు అంటే, ఉడుగ పళ్ళు అనేటివి ఇలా ఉంటాయి.